హాయ్ అండి, నేను మీ Swapna. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కాకినాడలోని కోరంగికి అయితే వచ్చేసాము. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. కోరంగి మొత్తం ఈ ఒక వీడియోలోనే చూసేయండి. బైక్, కారు కాకుండా బస్సుకు వచ్చే ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే ఆటో అయితే బెటర్ అని నా ఉద్దేశం. మనం కోరంగికి బస్సులో కనుక వచ్చినట్లయితే చాలా ఇబ్బంది అయితే పడాల్సి ఉంటుంది. ఎందుకంటే బయటనే మనకి బస్సు అనేది స్టాప్ చేస్తారు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి చాలా దూరం అయితే ఉంటుంది. మేమైతే ఆటోకి అయితే వచ్చేసాము. అదే మనం ఒక ఆటోని మాట్లాడుకుని ఆటోలో వచ్చినట్లయితే కొంచెం నడాల్సిన బాధ అయితే ఉండదు. లోపల కంటే కూడా మనల్ని డ్రాప్ అనేది చేస్తారు. అదే మనం బస్సులో వచ్చినట్లయితే బయటనే రోడ్డు మీద అయితే ఆపుతారు. అక్కడ నుంచి లోపలికి చాలా దూరం అయితే నడాల్సి ఉంటుంది. కోరంగి లోపలికి ఎంటర్ అయ్యే దారిలో ఈ విధంగా మొక్కలతో అయితే మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. అలానే పక్క వైపున అయితే రొయ్యల చెరువులు కూడా ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళగానే కోరంగి ఎంటర్ అవగానే ఇలా మనకి కోరింగ నేమ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని అలానే టికెట్ కూడా తీసుకుని లోపలికి అనేది ఎంటర్ అయిపోయాం. టికెట్ అయితే తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వగానే మనం ఏమైనా ఫుడ్ అది తెచ్చుకున్నట్లయితే ఇక్కడ మనకి బయటనే లోపల వైపునే చైర్స్ అవి ఉంటాయి. అక్కడే కూర్చుని మనం హ్యాపీగా తినేసి వెళ్ళొచ్చు. అలానే ప్లాస్టిక్ బాటిల్స్ అవి కూడా మనం అక్కడనే ఒక చోట పెట్టేసి అయితే వెళ్ళాలి. ప్లాస్టిక్ అది ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా క్లీన్గా అనేది చూసుకుంటూ ఉన్నారు. మేము వుడెన్ బ్రిడ్జ్ ఎక్కడానికని స్టార్ట్ అవుతూ ఉన్నాం. అలా వెళ్తూ ఉంటే దారిలో చాలా మంకీస్ మనకి కనిపించాయి. అలానే అక్కడక్కడ చిన్న షాప్ అనేది ఉంది. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఫైనల్గా వుడెన్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాం. ఈ కాకినాడ కోరింగ అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వుడెన్ బ్రిడ్జ్ మీద ఒక మూవీ షూటింగ్ అయితే చేశారు. ఆ మూవీ నేమ్ ఏంటో ఎవరికైనా తెలిసినట్లయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదంతా కూడా ఫారెస్ట్లో ఇలా వుడెన్ బ్రిడ్జ్ అనేది ఉంది. నేను కూడా ఈ కోరింగ ఫారెస్ట్ని చూడడం ఇదే ఫస్ట్ టైం. నాతో పాటు మీరు కూడా హ్యాపీగా చూసేయండి. మేము చూడడానికని వెళ్తూ ఉన్నాం. కొంచెం మంది అయితే చూసి వస్తూ ఉన్నారు. ఈ లొకేషన్ చూసి వచ్చేస్తూ ఉన్న వాళ్ళ ఒపీనియన్ అయితే విన్నాము. కొంచెం అప్సెట్ అయితే అయ్యారు. ముందు ఉన్నంత గ్రాండ్గా అయితే లేదని అయితే విన్నాను. ఎలా ఉందో మనం కూడా ఒకసారి చూద్దాం. చుట్టువైపులా అటు ఇటు కూడా మొత్తం కూడా అడవిలా ఉంది. చెట్లు అయితే ఉన్నాయి.
యానిమల్స్ లాంటివి ఏమీ కూడా కనిపించలేదులేండి. ఇలా వుడెన్ బ్రిడ్జ్ అయితే ఉంది. వెళ్తున్న కొద్దీ బ్రిడ్జ్ చాలా పొడవైతే ఉంటూనే ఉంది. అలా ముందుకి చూస్తూ వెళ్తున్న కొద్దీ మనకి ఇక్కడ ఒక క్రొకడైల్ అయితే కనిపించింది. ముందు మా హస్బెండ్ అయితే చూసారు, చూసి నాకు చూపించారు. ఇవైతే రియల్ కాదులేండి, మనకు అలా చూడడానికని అక్కడ అలా ఉంచారు. చెప్పడం మర్చిపోయాను, కోరంగి అయితే ఎవ్రీ ట్యూస్డే ప్రతి మంగళవారం కూడా క్లోజ్ అయితే చేసి ఉంటుంది. అలా ఆ వుడెన్ బ్రిడ్జ్ మీద క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి అలా చూస్తూ కొన్ని కొన్ని ఫొటోస్, కొన్ని కొన్ని రీల్స్ కూడా తీసుకుంటూ అలా వెళ్తూనే ఉన్నాము. చుట్టువైపులు కూడా గ్రీనరీ, మధ్యలో ఇలా వుడెన్ బ్రిడ్జ్ చూడడానికి బాగుంది. వెళ్తున్న కొద్దీ ఈ బ్రిడ్జ్ అలా వెళ్తూనే ఉంది. అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అయితే ఉంది. అక్కడ మనకి డేంజర్ అని బోర్డులు అవి పెట్టారు, చూసుకుని కొంచెం వెళ్తూ ఉండాలి. ఈ కాకినాడ కోరంగికి విజిట్ పాయింట్ కింద చాలా మంచి పేరు అయితేనే ఉంది. అలానే ఎక్కువ మంది జనాలు కూడా వస్తూనే ఉన్నారు చూడడానికని. కాకపోతే ఇంతకు ముందు మీద కొంచెం అయితే డల్గా అయితే అనిపించింది. ఇంతకు ముందు చాలా బాగుండేదని అయితే నేను కూడా విన్నాను. ఇప్పుడు కొంచెం ఈ వుడెన్ అక్కడక్కడ డ్యామేజ్ అవి, అలానే కొంచెం కలర్ కూడా పోయి ఉంది. అలానే ఈ మధ్య చాలా ఎక్కువగా వినిపిస్తున్న కాకినాడలోని కొవ్వూరులో వారాహిమాత శక్తిపీఠం. వారాహిమాత శక్తిపీఠాన్ని కూడా మేము వెళ్ళి దేవిని అయితే దర్శించుకుని అయితే వచ్చాము. మన ఛానల్లోనే వారాహిమాత శక్తిపీఠం ఫుల్ వీడియో ఉంది. ఎవరైనా చూడని వారు ఉంటే వారాహిమాత శక్తిపీఠం పూర్తి వీడియో కూడా చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వుడెన్ బ్రిడ్జ్ మధ్యలో నుండి చెట్టు అయితే ఉంది. ఇక్కడ అలా అయితే బ్రిడ్జ్ అనేది నిర్మించారు. చెట్టు మధ్యలోనే ఉంది, చుట్టూరు కూడా వుడెన్ బ్రిడ్జ్ అయితే వేశారు. అలానే ఇంకొంచెం ముందుకి వెళ్తూ ఉన్నాం. ముందైతే మనం మొసలిని అయితే చూసాం. ఇక్కడైతే మనకి తాబేలు అయితే కనిపించింది. అలా ఇంకొంచెం ముందుకి వెళ్తూనే ఉన్నాం. అలా వెళ్ళే కొద్దీ కూడా వుడెన్ బ్రిడ్జే ఉంది. ఆ వెళ్తున్న ముందుకైతే ఈ విధంగా ఒక పెద్ద నది అయితే ఉంటుంది. ఈ నది దగ్గర ఈ వుడెన్ బ్రిడ్జ్ మీద నుంచుని ఈ నది మొత్తం కూడా చూస్తున్నట్లయితే చుట్టూ చూసారు కదా, పెద్ద అడవి అయితే కనిపిస్తుంది. కాకపోతే ఈ నది వరకు చేరాలంటే మనం వుడెన్ బ్రిడ్జ్ చాలా దూరం అయితే వుడెన్ బ్రిడ్జ్ మీద నడాల్సి ఉంటుంది. చివరిగా ఈ లొకేషన్ చూడడానికైతే మనం ఎంత దూరం నడిచినా సరే వర్త్ అనిపిస్తుంది, అంత బాగుంది. ఇక్కడ లొకేషన్ చూడడానికైతే చాలా బాగా నాకైతే నచ్చింది. అంత దూరం అయితే నడిచాం కదా, ఇక్కడే కాసేపు కూర్చుని కొన్ని ఫొటోస్ కూడా తీసుకుని ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే ఇంకొంచెం ఎక్కువసేపు అయితే టైం అనేది స్పెండ్ చేసాము. చూసారు కదా, ఇక్కడ కూడా చాలామందే ఉన్నారు.
నది మీదే బ్రిడ్జ్ ఉండడం వలన గాలి చల్లగా కూడా వేస్తూ ఉంది. ఈ నదిలో మనకి బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. కాకపోతే మేము బోటింగ్ అది చేయలేదు, కానీ అప్పటికే చాలాసేపు నడిచి కూడా ఉన్నాము. అలానే కొంచెం అలసటగా అనిపించి ఇవన్నీ కూడా చేయకుండా కాసేపు ఇదే చూసుకుంటూ కూర్చుని కాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి ఇంకా ముందుకి వెళ్తూ ఉన్నాము. అలా ముందుకు వెళ్తున్న కొద్దీ మనకి ఒక షాప్ అయితే ఉంది. అక్కడ ఈ విధంగా గోలీ సోడా అయితే కనిపించింది. గోలీ సోడా కనిపిస్తే వదులుతామా? నేను కూడా ఒకటి ట్రై చేశాను. అక్కడే మనకి సోడా, కూల్ డ్రింక్, ఐస్ క్రీమ్తో పాటు తినడానికి బిర్యానీ వంటివి కూడా అవైలబుల్గానే ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అయిపోయాం. అంటే మళ్ళీ తిరిగి వెనక్కి రాకుండా అటు నుండే వెళ్ళడానికని దారి ఉంది. ఆ దారిలో కూడా వుడెన్ బ్రిడ్జ్ నుంచి నడుచుకుంటూ చూడడానికి ఇలా ఫిష్ ఎక్వేరియం లాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తూ మనం ఆ విధంగానే వెళ్ళిపోవచ్చు. అలా వెళ్తూ వెళ్తూ ఈ ఫిషెస్ని కూడా ఒకసారి పలకరించిపోదామని ఇలా వచ్చి ఇక్కడే కాసేపు ఆగి ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ ఎక్వేరియంలో అయితే చాలా రకాల ఫిషెస్ అయితే ఉన్నాయి. చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్ని ఫిషెస్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఎక్వేరియం కూడా అంతే కలర్ఫుల్గా డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇలా అన్నీ చూస్తూ ఫిషెస్ని కూడా చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ముందుకు వెళ్తున్న కొద్దీ ఒక చిన్న మినీ పార్క్లో అయితే ఉంది. అది కేవలం కిడ్స్కి మాత్రమే, పిల్లలు ఆడుకోవడానికని ఒక చిన్న ఉయ్యాల లాంటివి అక్కడ ఉన్నాయి. ఇక్కడ కేవలం మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి మాత్రమే టికెట్ అయితే ఫస్ట్లో పే చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం ఇవన్నీ చూడడానికి, లొకేషన్ మొత్తం కూడా చూడడానికి కాస్ట్ అది ఏమీ పే చేయక్కర్లేదు, మొత్తం కూడా మనం ఫ్రీగానే చూడొచ్చు. అలానే నదిలో బోటింగ్ ఉంది కదా, ఆ బోటింగ్కి ఎలానో ఎక్కడైనా సరే మనం పే చేసే కదా వెళ్తాం. బోట్ రైడింగ్ అనేది మనం మనీ పే చేసే వెళ్ళాల్సి ఉంటుంది. అలానే food, snacks, cool drink, ice creams లాంటివి కూడా మనం కాస్ట్ పెట్టి అయితే కొని తినాల్సి ఉంటుంది. మేము ఎలానో లంచ్ చేసి అయితే స్టార్ట్ అయ్యాం ఈ korangi చూడడానికని. కాబట్టి మేము ఓన్లీ కూల్ డ్రింక్ మాత్రమే తీసుకుని ఇవన్నీ చూస్తూ కూడా వచ్చేసాము. నాకు ఇప్పటి వరకు చూసిన దాంట్లో బాగా నచ్చింది ఏంటంటే, ముందు చూసారు కదా నది, ఆ నది ఒడ్డున బ్రిడ్జ్ పైన అయితే లొకేషన్ నాకు చూడడానికి చాలా బాగుంది. అక్కడే ఎక్కువగా కొంచెం సేపు అయితే స్పెండ్ చేసి తర్వాత ఈ ఫిష్ ఎక్వేరియం దగ్గర అయితే ఇంకొంచెం టైం అయితే స్పెండ్ చేసి ఇక్కడైతే నాకు బాగా నచ్చింది. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.